Virat chilli powder అన్ని రకాల వంటలకు, పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Welcome to iDream Mahilamani. Present మనతో ఉన్నారు సర్టిఫైడ్ Financial Planner Madhavi Reddy గారు. మాట్లాడదాం. హలో అండి, welcome to our studio.
Hello అండి.
Madhavi Reddy గారు, మనం మహిళల్ని చూస్తూ ఉంటే చాలా మంది ఇంటి దగ్గర ఉండేవాళ్ళు ఉండొచ్చు, జాబ్ చేస్తున్న వాళ్ళైనా సరే, వాళ్ళు ఏంటంటే ఇంటి దగ్గర పక్కకి కానీ తెలిసిన వాళ్ళ దగ్గర చిట్టీలు వేస్తూ ఉంటారు. అది వందల రూపాయల దగ్గర నుంచి వేలు లక్షల వరకు కూడా చిట్టీలు వేస్తారు. కానీ స్టాక్ మార్కెట్, షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలన్న థాట్ కూడా వాళ్ళకి రాదు. అంటే స్టాక్ మార్కెట్, షేర్ మార్కెట్ అంటే ఎంతో భయంగా చూస్తారు. ఎందుకని దీనికి సంబంధించి అవగాహన మహిళలకు రావట్లేదు? ఎందుకు ఆ ఫియర్? మీరేం అబ్జర్వ్ చేశారు?
ఇది ఫియర్ కాదండి, దీన్ని నేను కంఫర్ట్ అంటాను. అంటే ఉమెన్ ఏంటంటే వాళ్ళ కంఫర్ట్ జోన్ చూసుకుంటారు.
ఓకే.
అంటే ఇప్పుడు స్టాక్ మార్కెట్ అనుకోండి, ఎవరినైనా అప్రోచ్ అవ్వాలి, దాని గురించి తెలుసుకోవాలి, దానికి కొంచెం ప్రొసీజర్ ఉంటుంది. ఇప్పుడు చిట్స్ అనుకోండి, ఏం ప్రొసీజర్ ఉంది? మీ ఆఫీస్లో ఎవరో వేస్తూ ఉంటారు, వాళ్ళతో పాటు నలుగురు వేస్తారు కాబట్టి నేను కూడా వాళ్ళతో వేసేస్తాను. అలానే ఇంటి దగ్గర మీ నైబర్స్ కానీ ఎక్కడో ఎవరో, లేకపోతే మీ ఫ్యామిలీలో ఎస్పెషల్లీ ఇదేముంది ఇలా వెళ్తాము, మనీ ఏముంది జస్ట్ జీపే చేసేస్తారు, మీకు చిట్ అయిపోతుంది, మీరేం వెళ్ళాల్సిన అవసరం లేదు, వీలైతే వెళ్తారు లేదంటే వెళ్ళరు, ఇజంట్ it?
అవును.
ఇలాంటివి చూసానండి. ఇంకొకటి ఏంటంటే ఎక్కువగా నేను ఈ మధ్య గమనిస్తుంది ఏంటంటే ఈ కిట్టి పార్టీ చిట్టీస్ ఎక్కువైపోయాయండి.
అవును,
ఇవి ఎక్కువైపోయాయి అసలు. I don't even understand అసలు ఎంత అంటే 10,000, 20,000, 30,000 కూడా అండి.
అవును.
అది కిట్టి పార్టీ లాగా వీళ్ళందరూ కూడా ఒక 30,000, 20,000 ఇట్లా పెట్టేసి వాళ్ళు ఎవ్రీ మంత్ బయటకు వెళ్ళడము, లేకపోతే ఎవ్రీ మంత్ ఎంజాయ్ చేయడము, లేదు అంటే ఆ మనీ అనేది కంటిన్యూగా కొంత అమౌంట్ రాగానే ఇంకా దేనికైనా ఖర్చు పెట్టడము. ఇది అంటే ఈ రెండు రకాల చిట్స్, ఒకటేమో ఇలాంటిది, ఒకటేమో కొంచెం and with entertainment, without entertainment అని మనం రెండు రకాల చిట్స్ అనేది మనం చూడొచ్చండి. సో నేను చాలా వరకు వాళ్ళని కూడా అంటే ఫస్ట్ ఈ ఎవరైతే ఈ కమ్యూనిటీస్లో ఈ కిట్టి పార్టీ చిట్స్ వేసుకుంటారో వాళ్ళందరికీ మేము చెప్పేది ఏంటంటే వేసుకోమనే చెప్తామండి. కానీ ఎన్నండి, ఒక ఆమె ఏంటంటే 4-5 కిట్టి పార్టీస్, 4-5 చిట్స్, ఎందుకు ఇన్ని? ఒకటి ఓకే, ఒకటి వేసుకోండి, లేదు అంటే ఒక 10,000 వేసుకోండి, మిగతాది at least you can try something else, right? కొత్తది ఏమైనా మీరు అన్నట్టుగా మ్యూచువల్ ఫండ్స్, స్టాక్ మార్కెట్ ఎందుకు ట్రై చేయకూడదు? ఒక 10,000, ఒక 5,000 అట్లా అన్నీ ఇక్కడే పెట్టాలని ఏముంది? అది ఒకటి. ఇంకొకటి ఏంటంటే ఇది ఇలా మీరు అన్నట్టుగా ఆఫీస్లో తెలిసిన వాళ్ళందరూ కలిపి ఒక గ్రూప్ చిట్ వేసుకోవడము, లేకపోతే ఇక్కడ ఆఫీస్ ఇంటి దగ్గర వేసుకోవడము, ఇవన్నీ ఏంటంటే దానివల్ల ఏంటంటే తను కంఫర్ట్గా ఫీల్ అవుతుంది, తెలిసిన వాళ్ళు కదా, తెలిసిన వాళ్ళు.
ఇంటి దగ్గర. తెలిసిన వాళ్ళు అని.
ఇందులో మీరేమీ స్కిల్ యూజ్ చేయాల్సింది ఏం లేదు కదా, మనకి రిస్క్ కూడా అంతగా అనిపించదు. బట్ రిస్క్ ఉంటుందండి, డెఫినెట్లీ రిస్క్ ఉంటుంది. ఎలాంటి రిస్క్ ఉంటుందంటే ఫస్ట్ రిస్క్ ఏంటంటే అసలు రిటర్న్స్ ఎంత వస్తున్నాయో మీకు తెలుసా?
మీరు ఎవ్రీ మంత్ ఎంతో కడుతున్నారు, ఫైనల్గా ఒక అమౌంట్ అనేది మీరు తీసుకుంటున్నారు, లేదు మధ్యలో తీసుకుంటున్నారు. అసలు మీకు రిటర్న్స్ ఎంత వర్కౌట్ అవుతున్నాయి ఎవరు క్యాలిక్యులేషన్స్ చేసుకోరండి. బట్ వేరాజ్ కన్సర్న్ మేము అన్ని క్యాలిక్యులేషన్స్ వేసుకున్న తర్వాత చాలామంది వేసుకున్న ఆ క్యాలిక్యులేషన్స్ బట్టి చెప్తున్నాను, చాలా తక్కువే ఉంటాయండి. ఒక 6-7% వరకు మీకు వర్కౌట్ అవుతూ ఉండొచ్చు. ఇంకా ఇంతకన్నా ఎక్కువ వస్తుందంటే రిస్క్ కూడా ఉంటుంది కదండి. మనం చాలా చూస్తున్నాం కదా, చిట్స్ సడన్గా అంత తీసుకొని అంత తీసుకొని వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతారు,
ఎందుకంటే రిటర్న్స్ ఎక్కువ ఇస్తున్నారు కదా. రిటర్న్స్ ఎక్కడైతే ఎక్కువ ఉంటుందో మీరు గమనించండి, అక్కడ చిట్టు నుంచి ఆ మనీ తీసుకుని వెళ్ళిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే అంత అమౌంట్ ఇవ్వలేరు కదండి. మీకు 15% ప్రామిస్ చేశారు, 20% ప్రామిస్ చేశారు, వెళ్ళారు, వాళ్ళు ఇవ్వగలుగుతారా? ఎంతమందికి ఇస్తారు? నాలుగు ఐదు చిట్స్ ఇస్తారు. ఇక అందరూ మనీ అక్యుములేట్ అయిపోయిన తర్వాత ఇక మిగతా 10 మందికి ఇవ్వకుండా వాళ్ళు వెళ్ళిపోతారు. అంటే ఎక్కువ రిటర్న్స్ ఇస్తే రిస్క్ ఎక్కువ ఉంటుంది, తక్కువ రిటర్న్స్ గాని వచ్చాయనుకోండి అది దానివల్ల మీకు ఎటువంటి ఉపయోగం లేదు. సో ఫైనల్గా ఇదేంటంటే కంఫర్ట్ కోసమే ఉమెన్ అనేది చేస్తున్నారండి. మీరు ఆ కంఫర్ట్ జోన్ నుంచి బయటికి రావాలి.
అసలు ఆలోచించాలి, ఎక్కువ రిటర్న్స్ ఎందుకు ఇస్తారు అసలు?
ఎందుకు ఇస్తారు?
వాడి అసలు డబ్బులు ఎక్కువ ఇవ్వాల్సిన అవసరం తనకేముంది, అది ఆలోచించాలి కదా మినిమం గా.
ఎక్కడి నుంచి తెచ్చిస్తారు అవును, అలానే చాలా వరకు ఇక్కడ జరిగేవన్నీ కూడా మోసాలన్నీ ఏంటంటే రిటర్న్స్ ఎక్కువ ఇస్తామనగానే అట్రాక్ట్ అయిపోవడం అది. కానీ అందులో ఎంత రిస్క్ ఉంటే వాళ్ళు అలా ఇస్తారు, ఎంతమందికి ఇవ్వగలుగుతారు, ఎన్ని నెలలు ఇవ్వగలుగుతారు, ఎందుకు ఇస్తారు?
ఎందుకు ఇస్తారు అసలు,
అంత బ్యాంక్ వాళ్ళే ఒక 5%, 6%, 7% ఇస్తే వీళ్ళు 20% ఎక్కడి నుంచి ఇస్తున్నారు అంటే ఎంత రిస్క్ తీసుకుంటున్నారు మీ మనీతో ఒకసారి ఆలోచించండి. ఇలాంటి స్కీమ్స్, స్కామ్స్ బయట బాగా జరుగుతూ ఉన్నాయండి. ఇంకోటి ఏంటంటే ఈ స్టాక్ మార్కెట్ అనగానే గ్యాంబ్లింగ్ అని, స్పెక్యులేషన్, ఇది ఎప్పుడు పడిపోతుందో తెలియదు, ఎప్పుడు పెరిగిపోతుందో తెలియదు, ఇందులో మనకి ఏంటంటే చాలా డబ్బులు పోయాయి అంటే ఇలాంటివన్నీ చదువుతూ ఉంటారు కదండి. సో దానివల్ల ఏంటంటే భయపడిపోతారు. సో దానికి కాకుండా మీరు ఏంటంటే ఎగ్జాక్ట్గా ఒక ఎక్స్పర్ట్స్ ద్వారా మీరు వెళ్ళారు అంటే డెఫినెట్లీ మీకు అలాంటి భయం లేకుండా మీకు ఈజీగా మీకు ఇన్వెస్ట్మెంట్స్ అనేవి చేయించగలుగుతారండి. అంతా మనకే నాలెడ్జ్ ఉండి ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన అవసరం లేదు. ఎక్స్పర్ట్స్ దగ్గరికి ఇప్పుడు మా దగ్గరకైనా వచ్చారనుకోండి, మేము ఈజీగా వాళ్ళ చేత ఎలా చేయించాలనేది ఒక గైడెన్స్ ఇస్తాం కదా. సో ముందు ఆ భయం అనేది తగ్గించుకోవాలి. సో మేము అలా ఎడ్యుకేట్ చేస్తూ ఉంటామండి. ఓకే, చిట్టు వేయండి, ఒక 50,000 చిట్టు అనుకోండి, అక్కడ 20,000 వేయండి, ఇక్కడ 30,000 పెట్టి చూడండి, మీకు ఎక్స్పీరియన్స్ అవుతుంది కదా. అట్లీస్ట్ రెండు చోట్ల చూడండి, ఓకే చిట్టు పెట్టడం వల్ల మనకి ఎలా ఉంది, ఇక్కడ ఎస్ఐపిస్ చేసాము, మ్యూచువల్ ఫండ్స్ పెట్టాము, స్టాక్స్లో పెట్టాము, ఈ ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అవ్వండి ఒక 2 ఇయర్స్. ముందే భయపడి వెనక్కి వెళ్ళిపోతే ఎట్లా? ఫస్ట్ మీరు పెట్టిన తర్వాత కదా నిజమేంటో తెలుస్తుంది. నిజంగా మీరు ఏవైతే వింటున్నారో స్టాక్ మార్కెట్ అంటే చాలా గ్యాంబ్లింగ్, స్పెక్యులేషన్, అసలు మీరు పెడితే కదా తెలుస్తుంది.
అందులో నిజమేంటో అది తెలియాలి అంటే కొంత అమౌంట్ పెట్టండి, ఎక్కువ కాదు. జస్ట్ ఎక్స్పెరిమెంట్గా చేయండి.
మినిమం ఎంత చేయొచ్చు?
10,000, 5,000 కూడా చేసుకోవచ్చు కదండి. ఎవ్రీ మంత్ మీరు పెట్టి చూడండి, ఆ తర్వాత మీకే కాన్ఫిడెన్స్ వస్తుంది కదా. ఆ తర్వాత నెమ్మదిగా మీరు దాన్నే మీరు ఇంక్రీజ్ చేసుకుంటారు, ఆ రిటర్న్స్ అన్నీ చూసి, అందులో బెనిఫిట్స్ అన్నీ చూసి. సో బయట ఏవైనా చెప్పినవన్నీ కూడా మీరు అన్నీ నమ్మడానికి ఏమీ లేదండి. రిస్క్ అయితే అందులో ఉంటుంది, ఎందులో అయినా ఉంటుంది. బట్ ఏంటంటే మనము ఎక్కడ మనం పద్ధతిగా మనము రిటర్న్స్తో పాటు రిస్క్ని మేనేజ్ చేసుకుంటున్నాం అనే దాని మీదే మనకి ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ డిపెండ్ అవుతాయండి. ఎక్కడ రిస్క్ తీసుకోవాలి, ఎంత తీసుకోవాలి, ఎంత రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేయాలి, ఇవన్నీ కూడా ఒక అవగాహన కావాలి అంటే మీకు ఒక ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్ మేమందరం ఉన్నామండి. అప్పట్లా కాదు. ఇప్పుడు చాలా మంది ఏమనుకుంటారు, ఫస్ట్ సెకండ్ క్వశ్చన్ ఏంటంటే వీళ్ళు ఎక్కడ ఉంటారు, వీళ్ళని ఎలా కలవాలి, మనమేమో ఎక్కడో దూరంగా ఉన్నాము, వీళ్ళు హైదరాబాద్లో ఉంటారు. ఇప్పుడు అలా ఏం లేదండి, మీరు ఫోన్లో కూడా అప్రోచ్ అవ్వచ్చు, ఆన్లైన్లో అప్రోచ్ అవ్వచ్చు, జూమ్ ద్వారా కనెక్ట్ అవ్వచ్చు. ఇప్పుడు అంతా ఆన్లైన్లోనే జరిగిపోతుంది. మీరు ఫిజికల్గా ఎక్కడికి రావాల్సిన అవసరం లేదు. మీరు ఏ కార్నర్లో ఉన్న వరల్డ్లో we are there to help you. So ఇలాంటి భయాలన్నీ మీరు వదిలేయాలంటే ముందు ఎక్స్పెరిమెంట్ చేయండి. ఓ 5,000 10,000 మీరు పెట్టి చూడండి, మీకే ఆ ప్రొసీజర్ అంతా అర్థమైన తర్వాత మీకే కాన్ఫిడెన్స్ వస్తుంది.
రైట్, thank you అండి.